హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Karan. వ్యర్థం, ఈ లోకంలో అన్ని వ్యర్థమే. సూర్యుని కింద ఉన్న వారందరూ మనుషులైనా జంతువులైనా అన్నీ వ్యర్థమే. మంచివానికి చెడ్డవానికి ఒకే రీతిగా వెలుగునిస్తుంది సూర్యుడు. బాధింపబడి వారు అనేకులు ఉన్నారు, వారిని ఓదార్చేవారే లేరు. ప్రేమ పేరుతో అందరినీ అందరూ మోసం చేసుకుంటున్నారు, బ్రతుకుతున్నారు. ఆడవారైనా మగవారైనా ప్రేమ లేదు ఈ లోకంలో. గాలిని పిడికిల్లో బంధిందామని కొందరు, గాలిలో దీపం పెట్టి అలాగే వెలుగు నివ్వు అనేవారు కొందరు, తినుచు త్రాగుచు ఎంజాయ్ చేద్దామని మరికొందరు, ఇలా జీవిస్తూనే ఉన్నారు. కొంతమంది అయితే నాకు ఏమి వద్దు, నేను ఒంటరిగానే ఉంటాను అనేవారు ఉన్నారు. ఒంటరి జీవితం మంచిదా? కాదు. కష్టపడకుండా సుఖం కావాలంటే దొరుకుతుందా? దొరకదు. ఒంటరిగా ఉండకంటే కలిసి జీవించుట చాలా మంచిది. జతగా ఉండుట ఇంకా మంచిది. ఒకరు పడిపోయినను ఒకరు లేవనెత్తుతారు, ఒకరు తోడుగా ఉంటారు. ఒంటరి జీవితం చాలా దుర్లభం. అందుకే ఒంటరి జీవితం వద్దు. జతగా ఉండండి, విడిపోకండి, కలిసి ఉండండి, ఆనందంగా ఉండండి. వ్యర్థమైన వాటి అందు మనసు పెట్టకుండా సంతోషంగా ఉండండి. Thank you.